హాస్టల్ వార్డన్ సస్పెండ్ చేయాలని కోరుతూ తూర్పుగోదావరి జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాజమండ్రి సబ్ కలెక్టర్ కార్యాలయం లోపల ఎస్సీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నందు నిరసన తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా బీఎస్పీ జిల్లా అధ్యక్షులు పట్నాల విజయ్ కుమార్ జిల్లా కన్వీనర్ నక్క వెంకటరత్నం బిఎస్పీ అర్బన్ ఇన్ఛార్జ్ ఇసుకపట్ల రాంబాబు మాట్లాడుతూ రాజమండ్రి సోషల్ వెల్ఫేర్ ప్రభుత్వ బాలుర హాస్టల్ వన్ కాలేజీలో ఉన్న వార్డెన్ గా పనిచేస్తున్న కే ప్రభావతి విద్యార్థులకు సరైన ఆహారం పెట్టడం లేదని తూర్పుగోదావరి జిల్లా బహుజన పార్టీ ఆరోపించింది స్థానిక సబ్ కలెక్టరేట్ ఆఫీస్ ధర్నా నిర్వహించారు హాస్టల్లో మెను ప్రకారం ఫుడ్ పెట్టకుండా గత నెలలో విద్యార్థులు ప్రశ్నించినందుకు వాళ్లపై పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం విద్యార్థులపై అధికారులకు తెలియపరచకుండా బయట వ్యక్తులతో బెదిరించడం జరిగింది హాస్టల్ వార్డెన్లపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం ఆర్ట్స్ కాలేజీలో నెంబర్ వన్ హాస్టల్ సంబంధించి హాస్టల్ని వాటిని ప్రభావితం మీద చర్యలు తీసుకోవాలి ఇది ఎన్ని శాతం అంటే మీరు చూస్తున్నారు గత ఒక ఐదు నెలల క్రితం ఐదు నెలల నుంచి కూడా రకరకాల మన రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా పిల్లలు కలుషిత ఆహారం తిని హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు లేకపోతే వార్డెన్లు సరిగ్గా పట్టించుకో ఫుడ్ ఎట్టలేదని చెప్పేసి హాస్పిటల్కి పోడవుతు హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు లేకపోతే వార్డెన్లు సరైన నిర్లక్ష్యం వల్ల ఎవరో వచ్చి పిల్లల్ని తీసుకెళ్ళిపోయి అమ్మాయిలని అనా అసభ్య ప్రవర్తించడం అమ్మాయిల మీద వేపులు చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి దీనికంటే కారణం ఏంటంటే ఈ ఎస్సీ సంక్షేమ ఆస్తుల మీద రాష్ట్ర ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం వహిస్తుంది అక్కడ వార్డెన్లు ఎవరిని సరిగ్గా వేయించకుండా అక్కడ ఉన్న భద్రతలను కానీ స్థానికంగా ఉన్న లేడీస్ ఉన్నారంటే వాళ్ళ బాత్రూములు కానీ లేకపోతే వాళ్ళకి కావచ్చిన ప్రతి వస్తువు కూడా ఆస్తుల్లో అందజేయాలి ఆ అందజేసినప్పుడు ఆ పిల్లలు బయటికి రారు కానీ అలాంటి ఏమీ లేకుండా సరఫ్ షాంపు కావాలనే వెళ్ళి తెచ్చుకోండి సబ్బు కావాలంటే తెచ్చుకోండి మీరు మాకేంటి అనే విధంగా వార్డల్ నిర్లక్ష్యం వహిస్తున్నారు అలాంటిది చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఇక్కడ జరుగుతున్న పరిస్థితుల్లో ఏదైతే రాజమండ్రి ఉన్న ఆస్తులు ఆర్స్కల్ దగ్గర ఉన్న ఆస్తుల్లో చాలా దారుణమైన సంఘటన ఏంటంటే అది పిల్లలకు అన్యాయం జరిగిన వస్తే మాలో ఉన్న ఒక లీటర్ ఎస్సీ లీటర్ని తీసుకొచ్చి వార్డెన్తో అక్కడ ఉన్న డీడీల తేలతో కూడా పిల్లలను బెదిరి బెదిరించారు ఇది చాలా దారుణమైన సంఘటన ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు పునరాధన చేయవలని చెప్పేసి మన సోషల్ ఏర్పాటు డీడీని కోరుతున్నాం అలాగే ఈ ఈ ప్రభావతి మీద ఎంక్వైరీ రిపోర్ట్ చేశారు ఆ ఎంక్వైరీ రూపంలో బయట పెట్టాలి ఎందుకంటే ఇప్పటివరకు చర్యలు తీసుకోలేదు అది ఏం జరిగిందో తెలియదు అది బహిరంగం చేసి ఆ ప్రభావం మేడం మీద అసలు డి వాటిని మీద ఏ చర్యలు తీసుకున్నారు తప్ప ఎవరిది అనేది క్లియర్గా తెలియజేసి మాకు అందరికీ బహిరంగం చేయాలని చెప్పేసి కలెక్టర్ సబ్ కలెక్టర్ కలెక్టర్ గారిని మేము తెలియజేస్తున్నాం వినిపిస్తున్నాం జిల్లా యంత్రాంగంతో ఈరోజు శ్వాస నిరసన కార్యక్రమం పెట్టాం నిరసన ఉద్దేశం ఏంటంటే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ హాస్టల్లో నెంబర్ వన్ బాయ్స్ హాస్టల్లో అక్కడ ఉన్న వార్డుని ప్రభావితమైన వార్డుని అక్కడ పిల్లలకి మేమే ప్రకారంగా భోజనం పెట్టకపోతాం అక్కడ భద్రత శుభ్రం చేయకపోతాం అన్ని పిల్లలు అడిగినందుకు పిల్లల్ని బయట వ్యక్తులతో తప్పుడు కేసులు పెట్టించి పిల్లల్ని ఎస్సీ పిల్లలు మా ఎస్సీ పిల్లల్ని పోలీస్ స్టేషన్ పెట్టి కంప్లైంట్లు పెట్టి ఇబ్బంది పెడుతున్నారు ఏ స్టాబులు డీడీ కూడా మేము కంప్లైంట్ చేసేలా జరుగుతుంది అన్యాయం ఇలాగా అన్యాయం జరుగుతుంది హాస్టల్ అని చెప్పినా కానీ డీడీ ఏ స్టాప్కి కూడా ప్రభావతి వార్డునికి కొమ్ము కాస్తున్నారు అక్కడ పిల్లలు మాకు భోజనం పెడతలేదు మాకు శుభ్రత లేదు మాకు సరైన భోజనం పెడతలేదు అని పిల్లలు అడుగుతుంటే ఏ స్టాఫ్లు ఎంక్వైరీకి వెళ్ళి మేడమ్మ కొమ్ము కాస్తున్నాడు కానీ పిల్లల మాటలు వింటలేదు పిల్లలు చాలా యాదంతో బాధతో ఉన్నారు పిల్లలందరూ కూడా మా దగ్గరకు వచ్చి మాకు భోజనం పెడతలేదండి అని కూడా మాకు చెప్పి మా జిల్లా కమిటీ రాంబాబు గారికి ఎస్సీ గారికి అందరూ కూడా మాకు కూడా కలిసి కొంతమంది దళిత సంఘాలు పెద్దలు కూడా మాకు జాతి లాంటి పెద్దలు కూడా చెప్పారు పిల్లలు సరే అయినా మేము డీడీ ఎస్డబ్ల్యూతో మాట్లాడి మేము ఏడీ ఈ పరిస్థితులు ఏం జరుగుతుంది ఏం చేస్తున్నారు అని అంటే వీళ్ళు వెళ్ళి వాళ్ళని ఎంక్వైరీ చేయకుండా మేడం మాటలు వినేసి వచ్చేసి పరిస్థితి తీసుకొచ్చారు మొన్న కలెక్టర్ గారికి కిందపాత్రం కూడా ఇచ్చారు కలెక్టర్ గారు కూడా మన ఆర్డీఓని ఎంక్వైరీ చేశారు ఎంక్వైరీ రిపోర్ట్ రావాలంటున్నారు ఇప్పటికైనా ఇంత జరిగిన ఇంత గొడవలు జరిగిన ఒక పదిహేను రోజుల నుంచి పేపర్లకు వస్తుంది గొడవలు జరుగుతుంది వీడియోలో వస్తుంది ఇప్పటికైనా మేడం అక్కడ సరిగ్గా పిల్లలకు మెయిన్ బ్యాకర్గా భోజనం పెడతలేదు ఎందుకు పెడతలేదని ఏ స్టాపుల డీడీ కూడా బాధ్యత లేదు ఏ స్టాప్లు డీడీ కూడా ఆ మేడం కొమ్ముగా ఆసి మా ఎస్సీ అన్న పిల్లలకి చాలా అవమానం చేస్తున్నారు ఏ ఏ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉండదు మా ఎస్సీ సోషల్ డిపార్ట్మెంట్లోనే ఈ భయ అధికారులు వచ్చి అంటే మా ఎస్సీ పిల్లల మీద మరి కక్షతోనా అంటే మా ఎస్సీ పిల్లల్ని రోడ్డు ఎక్కించాలన్న ఆలోచనతో తప్పుడు కేసులు ఎత్తి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు ఇప్పటికైనా నేను కలెక్టర్ గారిని మనం చేస్తున్నాను ఆర్డీఓ గారిని వెంటనే వాడిని మేము చర్యలు తీసుకోవాలి వాడిని సస్పెండ్ చేయాలి దానితో వార్డిని కొమ్ముగాసిన ఏ స్టాఫ్ లేని డీడీని కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళని కూడా అవసరమైతే కింద తీసుకుని వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళని కూడా తప్పు చేస్తే చర్యలు చేసి వాళ్ళని కూడా సిమెంట్ చేయాలని నేను కోరుచున్నాను మా పిల్లలకి మంచి ఆహారం పెట్టాలి మంచి మేమీ పేకర్ జరగాలి ఈ రాజమండ్రి డివిజిల్ జిల్లా హాస్టల్ అన్ని కూడా రోజు మా జిల్లా యంత్రాంగం బహుజన సమాజ బాటి తరపు నుంచి మేము వెళ్ళి పిల్లలకి ఆహారం జరుగుతాం లేదని హాస్టల్ ప్రతి హాస్టల్ కూడా ఇచ్చి చేస్తాం మేము మేము చెప్పవలసినది ఒకటి డిపార్ట్మెంట్కి మంచి ఆహారం పెట్టండి ఇమీడియట్లుగా ప్రభావత వార్డుని అక్కడి నుంచి సస్పెండ్ చేయాలి సస్పెండ్ చేయకపోతే మేము ఐదు రోజులు చూస్తాం మన్ని కార్యక్రమం అన్ని మేము భవిష్యత్ కార్యక్రమం మేము తెలియబడుతాం సోషల్ వెల్ఫేర్ డిడికి డిపార్ట్మెంట్ కూడా ఇచ్చి చేస్తున్నాం మేము ఓడే చెప్తున్నాం మీరు గా ప్రభావితి వార్డుని సస్పెండ్ చేయకపోతే మీ మాత్రం మన్ని పరిణామం తీసుకుని మీ డిపార్ట్మెంట్ మీద ఇక్కడ కూర్చుని మన్ని ధర్నా చేస్తామని కోరుచున్నాం మన ఈ కార్యక్రమం మనకి మా బహుజన సమాజ పార్టీ కార్యకర్తలు అందరూ సంక్షేమ శాఖ ఎస్సీ హాస్టల్ ఎస్ ఎస్ హాస్టల్లో జరుగుతున్నటువంటి అక్రమాలని నిరసిస్తూ ఈరోజు ఈ రోజు ఇక్కడ ఈ ధర్నా నిర్వహించడం జరుగుతుంది ముఖ్యంగా గత రెండు మూడు నెలల నుండి రాజమండ్రిలోని కాలేజీ హాస్టల్ బాయ్స్ నెంబర్ వన్ హాస్టల్లో పనిచేస్తున్నటువంటి వార్డెన్ గారు విద్యార్థుల్ని నీళ్లతో కూడిన పప్పు సారు లాంటి కూరలతో మరి ఆహారాన్ని పెట్టడమే కాకుండా అందరికీ సరిపడా ఆహారం కూడా పెట్టకపోవడంతో విద్యార్థులు ప్రశ్నించినందుకు వాళ్ళపై గత నెలలో పోలీస్ స్టేషన్లో కేసులు కూడా పెట్టడం జరిగింది ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పై అధికారులకి ఫిర్యాదు చేసుకోవడానికి వెళ్తుంటే మరి ఇక్కడ ఉన్నటువంటి ఏఎస్డబ్ల్యూ డీడీ గారు కూడా డిఎస్డబ్ల్యూ వాళ్ళకి కూడా ఈ స్థానిక నాయకుల్ని పిలిపించి ఆ విద్యార్థులను బెదిరించడం జరిగింది దాని మీద మేము అధికారులకు ఒకసారి హెచ్చరిక జారీ చేసాం ఇటువంటి సబ్జెక్టులు పొడరారతం కాకుండా హాస్టల్లో మెరుగైన సౌకర్యాలు కల్పించి విద్యార్థులకు మెను ప్రకారం ఫుడ్డు పెట్టి వాళ్ళ నాణ్యమైన ఫుడ్ని పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేసాం అంతేకాకుండా ఈ విద్యార్థులు ఎవరైతే ఈ ప్రశ్నిస్తున్నారో వాళ్ళపై వాళ్ళు వారాంతంలో వాళ్ళు పార్ట్ టైం జాబ్ చేసుకుని ఏదో క్యాటరింగ్కి దానికి వెళ్ళి ఆ ఫీజులు కట్టుకోవడానికి వెళ్తే ఉద్యోగం చేసుకుంటుంటే మీరు మమ్మల్ని ఏమన్నా ప్రశ్నించారంటే మిమ్మల్ని ఆ ఉద్యోగానికి వెళ్లకుండా ఆపేస్తాం సెల్ ఫోన్లు తీసుకొస్తే మేము కేసులు పెడతామని చెప్పేసి భయపెట్టడం జరిగింది ఆ విషయం కూడా అధికారుల దృష్టికి తీసుకొచ్చాం కానీ ఇంతవరకు ఏ విధమైన చర్యలు తీసుకోలేదు దాని విషయంపై మరి రోజు ఖచ్చితంగా మేము ఇక్కడ తెలియజేస్తున్నాం అయినా ఆ విద్యార్థుల జోలికి వెళ్లకుండా ఆ విద్యార్థులు వేధించినటువంటి ఆ ఎవరైతే వార్డర్ ఉన్నారో ఆ వార్డర్ని సస్పెండ్ చేసి ఈ ఏఎస్డబ్ల్యూ అలాగే డిఎస్ఓడబ్ల్యూ గారులు ప్రతి నెల ప్రతి వారము కూడా ఉన్నటువంటి హాస్టల్ అయితే హాస్టల్లో తనిఖీలు చేసి వాళ్ళకి సరైన సౌకర్యాలు కల్పిస్తున్నారా లేదా ఫుడ్ సరిగ్గా పెడుతున్నారా లేదా అని చెప్పేసి విజిట్ చేయవలసిన అవసరం ఉన్న వాళ్ళు చేయట్లేదు వాళ్ళకి కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాం ఇక మీదట మీపై కూడా మేము పోరాటం చేయవలసి ఉంటుంది మీరు నిమ్మక నేరెత్తినట్టు ఉంటున్నారు ఆ వార్డర్లకే మీరు సపోర్ట్ చేస్తున్నారు ఆ విషయం తెలియజేయడానికే ఇక్కడ మరి ఈ కార్యక్రమం తీసుకున్నాం ఎప్పటికైనా మీరు స్పందించి మీ యొక్క పోకెద్దు పోకడల్ని మాడి ఆ యొక్క వార్డర్లపై చర్యలు తీసుకొని విద్యార్థులకు సరైన ఫుడ్డు అందరికీ సరిపడే విధంగా ఫుడ్ అలాగే మెరుగైన సౌకర్యాలు కలుగు చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని లేకపోతే ఈ ఉద్యమం మీ మీదే మరి మీతోనే ప్రారంభమవుతుందని చెప్పేసి ఇంకా ఉధృతంగా తెలియజేస్తున్నాం ఈ విషయం ఇప్పుడు మా జిల్లా